పనిచేయడానికి వాళ్ళకు వచ్చే రెమ్యునరేషన్ తక్కువగా ఉంటుంది కానీ ఆసక్తి చూపించడానికి అవకాశం ఉండదు. కాబట్టి పీజీ కోర్సులకు కూడా, పీజీ కోర్సులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని యూజీ పీజీ రెండింటిని వర్క్ లోడ్ని కన్సిడర్ చేయాలి. 22-23 విద్యా సంవత్సరంలో మా కామర్స్ డిపార్ట్మెంట్లో ఇద్దరు రెగ్యులర్ లెక్చరర్స్, ముగ్గురు గెస్ట్ ఫ్యాకల్టీ ఉండేది. తర్వాత సంవత్సరానికి వచ్చే వరకు నలుగురికి వచ్చింది, తర్వాత సంవత్సరానికి వచ్చే వరకు ముగ్గురికి వచ్చింది. ప్రస్తుతం కామర్స్ లెక్చరర్ మాత్రమే ఉన్నారు. కాబట్టి దయచేసి, అంటే ఇది కేవలం ఒక్కటి ఇది రాష్ట్రంలో ఎక్కడ పీజీ కాలేజీలు ఉన్నా వాటన్నిటికీ వర్తించే సమస్య. దీన్ని మీరు ఇది తక్షణ పరిష్కారం కోసమే మీకు విన్నపించే సమస్య. ఇక మీరు ఏం చేస్తున్నారు, మీ పనితీరు ఏందనే దానికి సంబంధించి మన వాళ్ళందరూ బాగా బ్రహ్మాండంగా పొగిడారు. అవన్నింటినీ కట్టగలిపి మీకు పంపిస్తున్నా సార్. మరి అలా మనం చరిత్రలో చదువుకున్న దాన్ని ఈ డిగ్రీ కాలేజీ నాయకత్వం సారు ఉన్నంత వరకు సర్వే, సారు తర్వాత ఏమైంది అనేది ఆ తర్వాత తరాలు.
గత 7-8 సంవత్సరాలుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలల బలోపేతం కోసం telangana ప్రభుత్వ డిగ్రీ కళాశాలల అధ్యాపకుల సంఘం విరివిగా కృషి చేస్తూ వస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ మే నెలలోనే అడ్మిషన్లు పెంచుకోవాలనే కోసం మన కళాశాల విద్యాశాఖ నుంచి ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది విద్యాశాఖ సెక్రటరీ యోగితారాణి గారి చేత విడుదల చేశాం. అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి డిగ్రీ కళాశాల అధ్యాపకులంతా కూడా కళాశాలల్లో అడ్మిషన్లు పెంచుకోవడానికి కృషి చేస్తూ వచ్చారు. వారు ఈ సంవత్సరం చేసినటువంటి కృషికి అద్భుతమైనటువంటి ఫలితాలను మేము సాధించాం. ఇప్పటి వరకు మొత్తం అడ్మిషన్లు 1,40,000 జరిగితే దాంట్లో 45,000కు పైగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరడం అనేది మేము గర్వించదగ్గ విషయం. More than 30% of the admissions వల్ల డిగ్రీ కాలేజీలలో, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో చేరాయి. ఇంకా రాబోయే రోజులలో ఇప్పుడు స్పెషల్ ఫీజు ఉంది. ఈ స్పెషల్ ఫీజులో కూడా 45,000 నుంచి 50,000 అడ్మిషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంట్లో సుమారుగా ఒక 15 నుంచి 20,000 అడ్మిషన్స్ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో వస్తాయి. అంటే సుమారుగా ఒక 60,000 అడ్మిషన్లు ఈ సంవత్సరం గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో వచ్చేటువంటి అవకాశం మా అధ్యాపకుల యొక్క కృషి వల్ల మెరుగైందని చెప్పేసి మేము సగర్వంగా చెప్తా ఉన్నాం. ఇక్కడ మన JAGTIAL విషయానికి వస్తే ఈ మహిళా డిగ్రీ కళాశాల కానివ్వండి, ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల, అలాగే కోరుట్ల డిగ్రీ కళాశాల, ఈ మూడు కాలేజీలలో కూడా గత విద్యా సంవత్సరం కంటే ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి అడ్మిషన్ల మెరుగుదల, పెరుగుదల అనేది జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందాన్ని అభినందించడానికే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా వచ్చిన ఈ సంవత్సర కాలంలో గతంలో ఉన్నటువంటి ఆ అభివృద్ధి పథాన్ని కొనసాగిస్తూ మరింత ఉన్నతికి తీసుకొచ్చారు. చాలా కోర్సులలో, ఉదాహరణకు బీకామ్ కోర్సులో కానివ్వండి, లైఫ్ సైన్సెస్ కోర్సులో కానివ్వండి, అలాగే ఈ ఎంపీసీ అంటే ఫిజికల్ సైన్స్ కోర్సులో కానివ్వండి, అసలు విద్యార్థులకు సీటు దొరకనటువంటి పరిస్థితి వల్ల గవర్నమెంట్ కాలేజీలో వచ్చింది. దీన్ని మేము సగర్వంగా చెప్పుకునేటువంటి విషయం ఇది. ఎందుకంటే ఒకప్పుడు ప్రైవేట్ కాలేజీల మోజులో పిల్లలంతా కూడా ప్రైవేట్ కాలేజీల వైపు పరుగుతీస్తున్నటువంటి సమయంలో మేము మా అసోసియేషను, మా అధ్యాపక మిత్రులంతా కలిసి 7-8 సంవత్సరాలుగా చేస్తున్న కృషి వల్ల ఇవాళ ప్రభుత్వ కళాశాలలలో అడ్మిషన్లు పెరుగుతూ ఉన్నాయి, ప్రైవేట్ కళాశాలలేమో మూసివేత దిశగా పరుగులు తీస్తూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరము దాదాపు 63 కాలేజీలు ప్రైవేటు కాలేజీలు మూతపడ్డాయి. అంటే దీని అంతటికీ కూడా మా అధ్యాపక బృందాన్ని, అధ్యాపకులందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇదే దిశలో మా అధ్యాపక బృందం పనిచేస్తూ ఉంటుంది. దీనికి అధికారుల యొక్క సహకారం కూడా మాకు లభిస్తూ ఉంది. గతంలో పనిచేసినటువంటి విద్యాశాఖ కమిషనర్ నవీన్ మిట్టల్ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి దేవసేన మేడం కానివ్వండి, యోగితారాణి గారు కానివ్వండి, వీరందరి యొక్క సపోర్టుతోనే మా అధ్యాపక బృందం కృషి చేసి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలను మరింత ఉన్నత స్థితికి చేరుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.
Thank you sir.